Fried egg vegetables ఈ విధంగా చేసుకు తినండి, చాలా ఈజీగా బరువు తగ్గుతారు. రైస్ తినకుండా ఈ విధంగా చేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. చూసారు కదా, ఒక ఎగ్ తీసుకున్నాను, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు. క్యారెట్ను తురుముకోవచ్చు ముక్కలు వద్దనుకుంటే. అలాగే కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఒక బౌల్ తీసుకుని దానిలో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ని చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు లేదా తురుముకోవచ్చు, మన ఇష్టం. అలాగే క్యాప్సికమ్ ముక్కలు అన్నీ చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం డైరెక్ట్గా తినేస్తాం కాబట్టి సాల్ట్ అవి చూసుకుని చాలా తక్కువ వేసుకోవాలి. మనం రైస్లో కలుపుకుంటే ఎక్కువ పడుతుంది, కానీ డైరెక్ట్గా తినేటప్పుడు చాలా తక్కువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా డైజెషన్కి మంచిది, ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది జీలకర్ర కానీ జీలకర్ర పొడి కానీ ఏదైనా సరే. కొద్దిగా పెప్పర్ పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి. జీలకర్ర వేసాను, జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. పెప్పర్, జీలకర్ర పొడి, జీలకర్ర ఇలాంటివన్నీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట, హెల్ప్ చేసి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ పగలగొట్టి వేసుకుంటున్నాను. మనం దీంట్లో ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక మనిషికి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఒక ఎగ్ వేసుకున్నాను. కావాలంటే రెండు మూడు కూడా వేసుకోవచ్చు. మనం క్వాంటిటీ పెంచుకోవటమే, కూరగాయ ముక్కలు ఇంకా ఎగ్స్ ఇవన్నీ పెంచుకోవడమే. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇది రైస్ తినుకోకుండా ఇది తినేస్తే మనం కడుపు నిండుతుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ వేసుకుంటే మంచిది, లేదా నార్మల్ ఆయిల్ అయినా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఇంకా ఎగ్ ఇవన్నీ వేసుకోవాలి. దీన్ని మనం కావాలంటే ఆమ్లెట్ లాగా, అట్టులాగా వేసుకోవచ్చు, ఆమ్లెట్ లాగా, లేదా తిప్పేసుకోవచ్చు, మన ఇష్టం ఎలాగైనా చేసుకోవచ్చు.
దీన్ని మంచిగా తిప్పుకుంటే ఆమ్లెట్ లాగా అవుతుంది. లేదా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మొత్తం తిప్పేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు ఇలా ఉడికించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ మంచిగా ఉడుకుతాయి. మనం ఆల్రెడీ ఉప్పు, కారం, మసాలాలన్నీ వేసేసాం కాబట్టి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కూడా తక్కువ వేసుకోవాలి. చూసారు కదా, ఫ్రైడ్ ఎగ్ ఇంకా వెజిటేబుల్స్ ఎలా చేసుకోవచ్చో. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.